హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మన రెసిపీలో నేనైతే బాగా పండినటువంటి అరటిపళ్ళు పడేస్తూ ఉంటారు కదా, అలా వేస్ట్ చేయకుండా దీంతో కూడా పిల్లలకి మంచి స్నాక్స్ చేసి పెట్టచ్చు. అది కూడా హెల్దీగా అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ లా కూడా పెట్టి పంపించవచ్చు, లేదా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక స్నాక్స్ లా కూడా ఇవ్వచ్చు దీన్ని. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్ తినాలంటే చాలా మారం చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, ఈజీగా తినేస్తారండి. ఫ్రూట్స్ ఇలా తింటేనే హెల్త్కి చాలా మంచిది. కానీ పిల్లలు తిననప్పుడు ఏం చేస్తాం మనము? ఏదో ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా. మరి ఏవి తినకుండా ఉండే కంటే ఏదో విధంగా కొంచెం తిన్నా కూడా బెటరే కదండి. అలాంటప్పుడు ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మరి లేట్ చేయకుండా స్నాక్స్ ఏంటో చూసేద్దాము. మరి నేనైతే ఇక్కడ రెండు బాగా పండిన బనానా తీసుకున్నాను. ఫస్ట్ వీటిని పీల్ చేసేసి ఇలా ఎడ్జెస్ కొంచెం నల్లగా ఉంటుంది కదా, తీసేయండి. ఇలా తొక్క తీసిన తర్వాత ఫోర్క్తో కానీ మ్యాషర్తో కానీ వీటిని బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ స్నాక్కి బాగా పండిన బనానా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా పండిపోయి ఉంటుంది కాబట్టి మనకి స్వీట్ కూడా ఎక్కువగా పట్టదు. ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఇలాచి ఇలా మెత్తగా దంచేసి యాడ్ చేసుకోండి. దీనికి సరిపడా స్వీట్ కోసము చక్కెర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు కాకుండా నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగా తేనె యాడ్ చేస్తున్నాను. ఫ్రూట్ కదా, హెల్దీగా పెట్టాలని చెప్పేసి నేను కొద్దిగా ఒక three to four tablespoon తేనె యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి అంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి గోధుమ పిండి అండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మీడియం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా ఒకేసారి యాడ్ చేయకండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది. కొంచెం జారుడు పిండిలాగా ఉండాలి. మనం తీసుకున్న బనానాని బట్టి పిండి పడుతుంది. చూసారండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎక్కువ గట్టిగా లేకుండా మరి ఎక్కువ లిక్విడ్గా లేకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. అందుకే పిండి చూసుకుంటూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను వన్ కప్ తీసుకున్నాను కదా, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా పట్టింది. అంటే మనం తీసుకునే బనానాని బట్టి ఉంటాయండి. నేను తీసుకున్న బనానా కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కాబట్టి నాకు హాఫ్ కప్ కంటే ఎక్కువగా పట్టింది. చిన్న బనానాలు బట్టి సైజుని బట్టి మనకి పిండి అనేది పడుతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా గుంత పొంగనాల పెనం పెట్టేసుకోండి. పెనం ఫస్ట్ బాగా వేడెక్కాలి. ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్ కాబట్టి వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది.
బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బనానా మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాము. ఫుల్ వేయకండి, కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. భలే టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు కూడా మధ్యలో లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే మధ్యలో ఎక్కువ హీట్ ఉంటుంది కదా. ఫస్ట్ రౌండ్ అంతా కంప్లీట్ చేసి చివర్లో మధ్యలో వేసేస్తా, లేదంటే మధ్యలో తొందరగా వేడెక్కుతుంది. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా పిండి యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మనకి బాగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కింద తొందరగా నల్లబడుతుంది, ఎందుకంటే బనానా యాడ్ చేసాం కదా, కాబట్టి తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. మీకు ఇట్లా చుట్టూ చూస్తుంటే రెడ్గా అయినట్లు కనిపిస్తుంది కదండి బయటికి. ఇలా కొంచెం రెడ్డిష్గా మారినప్పుడు ఇవి రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాము. ఈజీగా వచ్చేస్తాయి. చూసారా కలర్ ఎంత బాగా వచ్చింది కదా. చూసారండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇలా ఒక్కొక్కసారి ఫ్రూట్స్ ఎక్కువగా మిగిలిపోయినా, పిల్లలు సరిగా తినకపోయినా ఇలా చేసి పెట్టేసేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి అసలు. పిల్లలేంటి మనమే తినేస్తాం ఫస్ట్ ఇలా చేస్తూ చేస్తూ, నిజంగా అంత టేస్టీగా ఉంటాయి అసలు. ఒకసారి చెక్ చేసి తీసేద్దాము. చూడండి, రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయాయి అన్నప్పుడు వీటిని తీసేసుకుందాము. సాఫ్ట్గా భలే ఉంటాయి అసలు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు చూడండి. చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. ఇప్పుడు మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుందాము. చూసారా, ఫస్ట్ వేసిన ఆయిలే ఇంకా కొద్దిగా ఉంది కదా. ఇంకా నేను రెండోసారి అయితే ఆయిలే వేయలేదండి, ఈ ఆయిలే సరిపోతుంది. అసలు ఇవి ఫ్రై అవుతుంటేనే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అసలు. స్వీట్ లైక్ చేసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. అంతే, మన ఫటాఫట్ స్నాక్స్ రెడీ. ఎంత ఈజీ కదండి.
అంతే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నటువంటి బనానా బాల్స్ రెడీ అయిపోయాయి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చూడ్డానికి ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి, మరి ఇంకా టేస్ట్ ఎంత బాగుంటుంది చెప్పండి. మరి లేట్ చేయకుండా తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. కేవలం రెండే రెండు అరటిపళ్ళతో ఇంత ఈజీ స్నాక్స్ కదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా ఉండేటువంటి స్నాక్స్. మరి లేట్ చేయకుండా టేస్ట్ చేయాల్సిందే కదా. బనానా బాల్స్ ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయి కదా, కలర్ఫుల్గా. అసలు పిల్లలైతే చాలా లైక్ చేస్తారు. చూసారా, లోపల కూడా బాగా ఫ్రై అయిపోయాయి, సాఫ్ట్గా భలే ఉన్నాయి అసలు. ఎంత సాఫ్ట్గా ఉన్నాయండి, ఇలా అంటూనే వచ్చేస్తున్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. బనానా ఫ్లేవర్ తెలిసిపోతుంది అసలు. మనం ఇలాచి అన్నీ వేసాం కదా, చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తినేసేయచ్చు, అంత బాగున్నాయి. ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్గా ఉంది. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. పిండి మిక్స్ చేసుకునేటప్పుడే ఒక్కసారి టేస్ట్ చూసి స్వీట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడు చెక్ చేసే అలవాటు లేదండి, అందాజుగా వేసేస్తూ ఉంటాను. కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను వేసిన స్వీట్ అయితే మైల్డ్గా చాలా బాగుంది. నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, నేను స్వీట్ ఎక్కువగా లైక్ చేయము, తక్కువగా వేస్తానని. అందుకే స్వీట్ అనేది ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు వేసుకోవచ్చు. నాకైతే స్వీట్ తక్కువగానే ఉండాలి. ఇంకా ఎక్కువ కావాలి అనుకునేవారు వాళ్ళ స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. హనీ వేసాం కదండి, చాలా బాగుంది. నిజంగా అంటే సూపర్గా ఉన్నాయి అసలు. చాలా ఈజీగా పిల్లలకు మీరు కూడా స్నాక్స్ చేసి పెట్టేసేయచ్చు. ఇలా ప్లేట్ కలర్ఫుల్గా పెట్టారనుకోండి, స్కూల్ నుండి రాగానే గబా గబా తినేసేస్తారు. నిజంగా అంత బాగున్నాయి అసలు, చాలా మైల్డ్గా సూపర్ టేస్టీగా ఉన్నాయి అసలు. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చాయి, అంత బాగున్నాయి అసలు. ఇలా నోట్లో పెట్టేసుకుంటే అలా కరిగిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి అసలు. ఇంకా కావాలంటే పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం చిన్నగా చేస్తే పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది. మనకు కూడా పిండి లోపల బాగా ఫ్రై అవుతుంది అనమాట. పెద్ద పెద్దగా వేస్తే హై ఫ్లేమ్లో పెడితే లోపల పిండి సరిగా ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చిన్న చిన్నగా వేసుకోండి, సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మరి ఈ బనానా బాల్స్ మీకు నచ్చాయా? ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసాక ఒక కమెంట్ చేయండి ఎలా ఉన్నాయని చెప్పేసి. మీరు చేయకపోయినా కనీసం చూడ్డానికి ఎలా ఉన్నాయని ఒక కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.